మీరు తాటికల్లు, ఈతకల్లు గురించి వినే ఉంటారు, కానీ రేగికల్లు గురించి విన్నారా? రేగికల్లా ఇది ఎక్కడ ఉందనుకుంటున్నారా? జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మొహమ్మద్ సలీం ఇంటి దగ్గర కళ్ళు ఇచ్చే రేగి చెట్టు ఉందండి. ఈ చెట్టును చూచిన వారంతా బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి చర్చించుకుంటున్నారు. మహమ్మద్ సలీం ఇంటి దగ్గర 3 సంవత్సరాల క్రితం ఈ రేగి చెట్టు మొలిచింది. అప్పటి నుంచి సాధారణంగానే ఉన్న ఇటీవల ఈ చెట్టు నుంచి కళ్ళు కారుతున్న దృశ్యాన్ని సలీం గమనించాడు. ఈ వింతని చూడటానికి చుట్టుపక్కల జనం ఆసక్తిని చూపిస్తున్నారు.
మా ఇంటికి వచ్చింది.
స్మెల్ వస్తలేదా? మొత్తం చెట్టు పంట కారుతుంది. వారది మళ్ళీ సాయంత్రం మళ్ళీ వారది. రంజిత్ భాయ్.
నాలుగు నుంచి
తెల్లగలు వారుతుంది. దాన్ని పట్టించుకోలేదు నేను. ఒక వారం రోజుల నుంచి వెళ్తుంది కానీ పట్టించుకోలేదు దాన్ని.